Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే గోల్డ్ పర్చేస్ చేసుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో సో అలాంటి మహిళల కోసం కానివ్వండి మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో మహిళలే కాదు, గోల్డ్ ఎవరైతే పర్చేస్ చేయాలి అనుకుంటున్నారో సో మనకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక మంచి గుడ్ న్యూస్ రావడం జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్ గురించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో డెఫినెట్గా లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు గోల్డ్కు చాలా డిమాండ్ అయితే ఉందండి. సో బంగారం రేట్ కూడా చాలా చాలా ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఇందుట్లో భాగంగానే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో బంగారం, ఇతర లోహాలు, వెండి కానివ్వండి, బంగారం కడ్డీలపై అయితే మనకు కస్టమ్ సుంకాన్ని అయితే తగ్గించడం అయితే జరిగిందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మనకు రీసెంట్గా కేంద్ర బడ్జెట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది కదా నిర్మలా సీతారామన్ గారు. సో అందుట్లో భాగంగా మాట్లాడుతూ బంగారం గురించి అయితే ఆభరణాలపై మనకు గోల్డ్ పైన అయితే మనం 15% ఛార్జెస్ అయితే పే చేయాల్సి వస్తుంది కదా కస్టమ్ సుంకం అనేది. సో దానికి ఏంటంటే మనకి ఇప్పుడు 6%కి అయితే తగ్గించడం జరిగింది. సో ఇప్పుడు గోల్డ్ పైన మనకు 11% మాత్రమే మనం పన్ను అయితే చెల్లించాల్సి వస్తుంది. సో ఇట్లా చేసినట్లయితే మనకు బంగారం రేట్లు చాలా వరకు తగ్గుతాయండి. సో బంగారం, వెండి రెండు కూడా మనకు ధరలు అయితే చాలా వరకు తగ్గుతున్నాయి. సో కేంద్ర బడ్జెట్లో మనకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు 10 గ్రాముల ధర సుమారు 4,000 రూపాయల వరకు అయితే తగ్గే ఛాన్సెస్ అయితే ఉంది. సో ఇది బడ్జెట్ అయితే మనకు రూపొందించడం జరిగింది. ఇంకా ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అనేది ఇంకా అఫీషియల్గా అయితే క్లారిటీ ఇవ్వలేదు. బట్ బంగారం ఎవరైతే పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళకైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఒక గ్రామ్ మనకు 10 గ్రాములకి 4,000 రూపీస్ తగ్గడం అనేది చాలా చాలా మంచి బెనిఫిట్ అని అనుకోవాలి ప్రతి ఒక్కరికైతే. So hope you understand. Thank you for watching. This is the information about gold అండి. సో ఇంకా ఎవరైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే సో ఒకసారి అయితే గోల్డ్ రేట్స్ మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని పర్చేస్ అయితే చేసుకోండి. So thank you once again. And వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే షేర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మీ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా, బాయ్ అండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye అండి. Thank you once again.